మీరు మాట్లాడే వ్యక్తి మీ.
మేము శ్రీకృష్ణుని నమ్ముకుంటున్నామండి. మేము యేసు ప్రభు తన తండ్రి శ్రీకృష్ణుడు అని చెప్తున్నాం. అది మేము తెలుసుకుంటున్నాం. మా సత్య సువార్తను మేము ప్రకటించుకుంటున్నాము. మేము యేసు ప్రభు నమ్మేటోళ్ళందరికీ మేము చెప్తాం, బాబా ఆయన దేవుడు కాదు అని. మా మాట విండే మారే వాళ్ళంటూ మారుతారు, లేకపోతే వాళ్ళ కర్మని మేము వదిలేస్తాం అంతే.
హలో, నేను చెప్పేది వింటున్నావా?
మేము ఎవరిని ఫోర్స్ చేయము. మీరు మా హిందువుల కన్నా మేము ఎవరిని ఫోర్స్ చేయము. మేము చెప్తాం బాబు, మేము మేము అందరికీ మా పని ఏంటంటే మేము యేసు ప్రభు
హలో, నేను చెప్పేది వినండి. నీకు చెప్పింది ఎంతవరకు విన్నాను. నువ్వు ఒకటి వైపు నుంచి మాట్లాడితే నేనేం చేస్తాను, కట్ చేయమంటే కట్ చేస్తాను. ఎన్నో
సరే చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు నేను ఒకదానికి ఆన్సర్ చేయండి అని చెప్పాను, చెప్తే ఓకే నేను ఒప్పుకుంటా.
సరేనండి. ఒకవేళ హిందూ గ్రంథాల గురించి నాకు తెలియదు, నాకు తెలిసిన మా వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కన్సల్ట్ అయినా కానీ మీకు ఆన్సర్ చెప్తారు.
ఓకే, మీదే.
మీ ప్రశ్న ఏంటండి?
మీరు మరి ఈ బైబిల్ గురించి అయితే అంతా తెలుసుకున్నాను అన్నారు, మళ్ళీ ఇప్పుడేమో నాకు హిందూ గ్రంథాల గురించి తెలియదు అంటున్నారు. రెండు మీరే మాట్లాడు.
అవును, హిందూ గ్రంథాల గురించి స్టడీ చేస్తున్నాను, చెప్పండి. మీ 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 డౌట్ ఏంటో చెప్పండి,
నేనేం గ్రంథం ఏం లేదు, నేను సింపుల్ క్వశ్చన్ అడుగుతాను.
అడగండి.
ఇప్పుడు హిందూ అని అను అన్నారు కదా, ఇది పురాతన గ్రంథం అని కూడా రాసి ఉంటుంది.
అవును.
ఏంటి మన ప్రపంచంలో ఏంటి ఇది పురాతనమైనప్పుడు, ప్రపంచంలో పురాతనం నుంచి ఉన్న గ్రంథం ఉన్నప్పుడు ప్రపంచ అన్ని దేశాలలో క్రైస్తవ్యం ఉన్నది. దేవుడు అనేవాడు సర్వంతర్యామి, అంటే అన్ని ప్రదేశాల్లో ఉండేవాడని అర్థం. అర్థమైందా? అయితే ఇప్పుడు మీరు మన మేము ఒకప్పుడు హిందువే, అయితే మనం మా ఆయన ద్వారా ఆయన ద్వారా ఇప్పుడు మనుషులు చెప్పేదన్నా నేను చెప్పేది నువ్వు కట్ చేసి
రాజుగారు మీరు మాట్లాడుతున్నాను సార్, నేను చిన్న స్క్రిప్ట్ వర్క్లో ఉన్నాను.
సరే సరే,
క్రాస్
ఒకవేళ మాట
మీరు వర్క్ చూసుకోండి, నేను మాట్లాడతాలే సార్.
చేస్తే నేను మళ్ళీ కట్ చేస్తాను. నేను చెప్పేది నువ్వు వినకుండా క్రాస్ చేస్తే నేను మళ్ళీ నువ్వు క్రాస్ అవుతున్నావు.
సార్ నేను మాట్లాడతాలేండి సార్. ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
నేను చెప్పేది వినకుండా మళ్ళీ నువ్వు ముందుగానే తొందరపడితే నీకు నీకు ఆన్సర్ ఎలా దొరుకుతుంది?
కాదు సార్, ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి సార్.
నేను చెప్తా ఉంటే వినిపించుకోకుండా క్రాస్ చేస్తే నేను ఆన్సర్ నువ్వు క్వశ్చన్ వేస్తా ఉంటే నువ్వు ఆ మధ్యలో క్రాస్ చేస్తున్నావు.
ఏంటి ఇప్పుడు? ఇంటున్నా ఇంటున్నాను చెప్పండి, ఇంటున్నా చెప్పండి, ఇంటున్నాను. చెప్పండి, ఇంటున్నాను చెప్పండి.
నేను క్వశ్చన్ ఆన్సర్ నేను క్వశ్చన్ పూర్తి కాకుండానే క్రాస్ మళ్ళీ మధ్యలో చేస్తున్నావు.
ఆయన వేరే పనిలో ఉంది వెళ్ళాలండి, నేను మాట్లాడతా చెప్పండి.
మరి వెళ్ళండి, వెళ్ళిన తర్వాత ఫోన్ చేయండి. మరి మిమ్మల్ని ఏం ఇబ్బంది ఏం లేదు కదా.
ఇప్పుడు ఏంది మీ సమస్య ఏంది ఇంతకీ?
మీరు చేసింది మంచి పని. అలాగని చేసి దేవుడు లేడు, కృష్ణుడే దేవుడు అంటున్నారు కాబట్టి దాని మీద క్వశ్చన్ వేస్తున్నా.
అవును మరి ఇప్పుడు యేసు నిజదేవుడు యేసు అన్నప్పుడు మరి నిజదేవుడు కృష్ణుడు అని మేము చెప్పుకోవడం తప్పే ఉంది.
నేను చెప్తున్నా, దాని గురించి ఆన్సర్ చెప్తున్నా. ఒకసారి నువ్వు కూడా తెలుసుకుంటే సత్యం అనేది తెలుస్తుంది. నీ క్వశ్చన్ చదివేసేసి నేను చెప్పేది వినండి, నేను నేను చెప్పేది వినండి.
నీకు సగం తెలిసింది, నీకు తెలిసిన సగం సత్యం సత్యం అయితే ఎట్లయిద్ది? కాదండి, మీకు తెలిసిందే సగం సత్యం, మళ్ళీ పూర్తి సత్యం మీరు ఎలా నమ్ముతారు?
క్వశ్చన్ చదివేసేసి నువ్వు దీన్ని ఇది ఎవరో యూట్యూబ్లో కొద్దిగా అది చేసినారు మేరీ మాత ఇది అని చేసి మీరు మాట్లాడకూడదు.
సార్ నేను చెప్తే మీకు అర్థమై వినపడుతుందా? నా మాట మీకు వినపడుతుందా?
మీరు సత్యాన్ని మీరు కూడా గ్రహించాలి కదా.
నా మాట వినపడుతుందా లేదా? మీరు తెలుసుకుంది సగం సత్యం అంటున్నాను, పూర్తి సత్యం మీరు తెలుసుకోలేదు. పూర్తి సత్యం నేను చెప్తా, మీరు అడగండి.
నేను నేను తెలుసుకోబట్టే నీకు నేను సత్యం ఏంటన్నా చెప్తున్నా.
అదే మీరు అడగండి సార్, మీ సత్యం మీరేం తెలుసుకున్నారో చెప్పండి నాకు.
మీరు కూడా తెలుసుకోండి. నేను తెలుసు. ఇప్పుడు నాకెవరు నేను చెప్పేదేనండి, మా అమ్మకి మేము పక్షవాతం వచ్చినప్పుడు ఈ ఈ దేవుళ్ళు చిన్నప్పటి నుంచి మేము నమ్ముకున్నాం.
మీరేం తెలుసుకున్నారో చెప్పండి.
చెప్పేది తమ్ముడు,
సార్ దేవుళ్ళకి పని పాట లేదా? మీ అమ్మ పక్షవాతం, మీ అమ్మ దొడ్డికి, మీ అమ్మ కుచ్చకరాకపోతే దేవుళ్ళు వచ్చి తీస్తారండి బయటికి? హాస్పిటల్కి వెళ్ళి తగ్గించుకోవాలి, తగ్గించుకోవాలా?
ఎవరు
పిచ్చోళ్ళగా మాట్లాడుతున్నావే నువ్వు.
నాకే డాక్టర్ దగ్గరికి వెళ్లకుండానే మా అమ్మని ప్రార్థన చేసినప్పుడు యేసుక్రీస్తు వారి ద్వారానే రక్షణ పొందింది.
కాదు, నీ కాలో చేయ నరుకుతాను, నీ కాలో చేయ నరుకుతాను, నీ కాలో చేయ నరుకుతాను.
నేను చెప్పేదేనండి, మేము ఏ డాక్టర్ దగ్గరికి వెళ్లకుండానే రక్షణలోకి వెళ్ళి మా అమ్మకి పక్షవాతం వచ్చినప్పుడు ఇక్కడ పల్లెటూరు, ఈ పల్లెటూరులో ఏమన్నా నువ్వు మధ్యలో క్లాస్ ఆడుతావు, మాట్లాడితే మాట్లాడి కానీ నువ్వు మధ్యలో క్లాస్ అవుతుంది.
మీ అమ్మకి కాదు చెప్పేది, నీ కాలో చేయ నరుకుతాను, హాస్పిటల్కి వెళ్లకుండా నెత్తురు కారకుండా తగ్గించుకుంటావు మరి? కాదు, నిన్ను కాలో చేయ నరికేస్తే మీ అమ్మ ఇప్పుడు నీ కాలో చేయ నరికేస్తే హాస్పిటల్కి వెళ్ళకుండా తగ్గుద్దా? పిచ్చోళ్ళలాగా మాట్లాడుకో, చదువుకున్నోళ్ళలాగా మాట్లాడు, పిచ్చోళ్ళలాగా మాట్లాడుకో. కాళ్ళని మీ అమ్మకి తగ్గేది ఏంది? మీ అమ్మకి రేపు పొద్దున వచ్చో దొడ్డుకో రాదు.
గోపి గారు, రాజుగారు మీరు సైలెంట్గా ఉండండి, చెప్పండి సార్, మీ సాక్ష్యం మీద చెప్పండి.
మీరు సైలెంట్గా ఉండి వెళ్తాను అంటే గట్ట ఒకటి యూట్యూబ్ పెడతాం పెద్ద గొప్ప కాదండి. ఈయన ఒక అవతాల మనిషి ప్రశ్న వేసినప్పుడు లేదంటే అవతాల మనిషి చెప్పినప్పుడు ఈయనే మనస్తత్వం కలిగి ఉండాలి, రెండు వైపులా ఉండాలి. నువ్వు నేను మాట్లాడుతాను, నువ్వు మాట్లాడుతున్నా, దానివల్ల సమాధానం
నేను రాజుగారు కూడా వింటాను అన్నారు. సరే చెప్పండి చెప్పండి
చెప్పండి చెప్పండి వింటాం, మీ మీరు చెప్పండి
మళ్ళీ మళ్ళీ మాట్లాడుతున్నాను.
చెప్పండి చెప్పండి.
వింటాం, చెప్పండి వింటాం, చెప్పండి
సమాధానం చెప్పగలిగేటట్టుంటే చెప్పండి, లేకపోతే మీకు చెప్పలేను అంటున్నారు అనుకోండి కట్ చేసేయండి.
సార్. స్టార్ట్ చేయండి సార్, మీరు స్టార్ట్ చేయండి, ఇంకా వదిలేసేయండి అదంతా చెప్పండి.
ఇప్పుడు అప్పట్లో మేము చిన్నప్పటి నుంచి దేవునిలో ఉన్నాం, దే ఈ మన హిందూ దేవాలయంలో అన్నీ ఉన్నాం,
సూపర్.
పల్లెటూరులో ఉండేవాళ్ళం.
ఓకే,
మాకు ఎటువంటి ఈ హిందువులన్నా యేసు ప్రభు వారన్నా అన్ని అన్నా కానీ మాకు అన్ని మతాల నుంచి ఏమి ఉండేది కాదు. కాకపోతే ఈ ఊర్లో ఒక వస్తా ఉండి అన్ని దేవుళ్ళని దండం పెట్టుకునేవాడిని నేను కూడా. మా అమ్మకు ఒక రోజున పక్షవాతం వచ్చింది. మేము ప్రతి ప్రతి చోటకి ప్రతి చోటకి ప్రతి దేవాలయానికి వెళ్ళేవాళ్ళం, సమ్మక్క సారక్కలకి వెళ్ళేవాళ్ళం, అన్ని చోటకి దండం పెట్టుకునేవాళ్ళం.
మరి హాస్పిటల్కి వెళ్ళలేదా అండి?
మాకు మా అమ్మకి పక్షవాతం చెప్పేదేనండి, చెప్ మీరు మళ్ళీ క్రాస్ అవుతున్నారు.
సార్ సార్ డౌట్ సార్, అంతే సార్, మధ్యలో అడగకుండా ఎట్లుంటామండి?
మళ్ళీ నేను చెప్పుతా ఉంటే అడుగుతాం, మీరు
హాస్పిటల్లో చూపించ హాస్పిటల్లో చూ
అంటే హాస్పిటల్కు పోలేదంటే అయిపోతుంది సార్.
చెప్పిన తర్వాత నేను చెప్పిన తర్వాత
తప్
ఇప్పుడు మీరు అన్నారు
క్వశ్చన్ వేయండి.
తప్పేం లేదు కదా సార్ హాస్పిటల్,
హాస్పిటల్కు పోలేదంటే అయిపోతుంది కదా, హాస్పిటల్కి పోలేదని చెప్పి సమాధానం చెప్పండి అంతే. దానికి మళ్ళీ
తప్పేముంది దాంట్లో?
హాస్పిటల్ కూడా వెళ్ళడానికి లేదు మా దగ్గర, ఇప్పుడు కాదు, గత ముప్పై సంవత్సరాల క్రితం ఇక్కడ ఏమీ లేవు.
ఇప్పుడు క్వశ్చన్ అడగరు. సరే సార్ చెప్పండి రాజుగారు.
ఆహా, okay sir, okay okay, super
సార్ సాక్ష్యం అయిపోయినాక నా సాక్ష్యం ఉంది, అది నేను చెప్తాను సార్. సార్ సాక్ష్యం మొత్తం విందాం.
మీరు ఇద్దరు ముగ్గురు కాదు పది మంది క్రాస్ చేసి చెప్పినా సమాధానం చెప్తాను నేను. ఇక్కడ నేను క్రిస్టియన్గా మాట్లాడతలేదు, ఒక దేవుడి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి దేవుడి గురించే మాట్లాడదాం.
super sir. అవును, నేను కూడా సార్. చెప్పండి సార్, మీరు చెప్పండి సార్, చెప్పండి, సూపర్, చెప్పండి.
అయితే అమ్మకి మేము చిన్నప్పటి నుంచి రామ భక్తులు, మా దగ్గర రామాలయం భద్రాచలం దగ్గరలో ఉంటుంది. మేము రామ భక్తులు, రాములు రాముల్ని కొలిచేవాళ్ళం, విష్ణువుని కొలిచేవాళ్ళం, విష్ణు పారాయణం చేసేవాళ్ళం, అన్ని చేసేవాళ్ళం. అయితే మా అమ్మని మేము చిన్నప్పటి నుంచి దేవుళ్ళో ఉండేవాళ్ళం కాబట్టి మేము దేవుణ్ణి తెలుసుకున్నాం. అప్పుడు మాకు ఎటువంటి రిజల్ట్ రాలేదు. కొన్ని రోజులైన తర్వాత ఒక పాస్టర్ గారు, అమ్మ మీకు పరిస్థితి కొన్ని ప్రాంతాలకు ఒక పాస్టర్ గారు వచ్చి అమ్మ ఈ బాధపడుతున్నారు కాబట్టి మేము ప్రార్థన చేస్తామని చెప్పినప్పుడు వాళ్ళు ప్రార్థన చేశారు. మేము కూడా నమ్మలేదు వాళ్ళని. చెప్పేది వినండి, నమ్మలేదు. నమ్మకుండా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా కొన్నాళ్ళు అయిన తర్వాత మరలా మేము యేసుప్రభు వారికి మా అమ్మకి పక్షవాతం వస్తూ ఉంటే, నిజంగా యేసుప్రభు వారు ఉంటే గట్ట మా అమ్మకి పక్షవాతం తగ్గిస్తాడని ఆయన చెప్పినట్టుగా ప్రార్థన, నువ్వు తగ్గిస్తే నీ గుడికి వస్తామని చేసి మామూలుగా అనుకున్నాం. అంతే, హృదయంలో మనసులో అనుకున్నాం అందరి ముందే, అంటే మామూలుగా అనుకున్నాను నేను. మా అమ్మకి పక్షవాతం తగ్గిపోయింది, అసలు ఇంతవరకు రిటర్న్ లేదు. మా కుటుంబం అంతా రక్షణలోకి నడవడానికి అది కారణం. ఇక్కడ ఎవడు ఇచ్చి చెప్పలేదు ఏమీ, అప్పుడు సువార్తలు లేవు, ఎవడు చెప్పడానికి టీవీలు ఏమీ లేవు, ఏమీ లేవు.
అలాగా మా ఊర్లో ఇంకా అతను ఒక ఆవిడకి వెన్నుపూస వచ్చి చీము బట్టి ఆమె చనిపోయే స్థితిలో ఉంటే ఆమెను కూడా ప్రార్థన చేస్తే ఆ డాక్టర్ ఏ డాక్టర్ లేనప్పుడు ఆమె రక్షణలో నడిపించాడు. ఇక్కడ నేననేది ఏంటంటే మనుషుల వల్ల జరిగింది కాదు ఇది. మనుషులు మనం ప్రార్థన చేస్తే ఆమెకు రక్షణలోకి నడిచారు. ఎలా జరిగింది ఈ క్రియేషన్?
ఓకేనండి, ఒక నిమిషం అండి. గోపి గారు, మీరు ఇంతకుముందు క్రిస్టియన్ ఉన్నప్పుడు మీ సాక్షి చెప్పండి సార్. మీ సాక్ష్యం చిన్నప్పుడు సాక్షి. ఇప్పుడు మీరు అదే సార్, ఇప్పుడు మీ సాక్ష్యం మేము విన్నాం సార్.
నేను చెప్తాను సార్. ఇప్పుడు సాక్ష్యం అంటే నిజంగా సార్, నిజంగా సార్
యాక్చువల్గా గోపి గారిది కూడా సాక్ష్యం ఇలాగే ఉంది. గోపి సార్, మీ సాక్ష్యం చెప్పండి సార్. మీరు చిన్నప్పుడు జరిగింది చర్చికి వెళ్ళేవారు.
సార్ సార్ నిజంగా చాలా మనం నిజంగా ఇంతకుముందు తొందరపడ్డాము. సాక్ష్యాలు నిజంగా తెలుసుకోవటం కూడా మన అదృష్టం అండి.
అవునండి,
చాలా మనం అనవసరం తొందరపడ్డాము. ఇందాక సాక్ష్యాలు ఇప్పుడు ఎవరికి నచ్చిన సాక్ష్యం వాళ్ళకి చెప్పుకోవచ్చు సార్.
ఇప్పుడు జరిగిన ప్రతి క్రిస్టియన్స్ వారు నేను అనేది ఏంటంటే మిమ్మల్ని
సార్
ఎగ్జాక్ట్లీ సార్, ఎగ్జాక్ట్లీ
తప్ప కొంతమంది ఆ ఇంకో విషయం మిమ్మల్ని ఏమంటలేదు, ఆగుతాను సార్, మేము చెప్పింది వినండి. ఏ క్రిస్టియన్ దగ్గరికి పోయినా కానీ అమ్మ మీరు రక్షణలోకి ఎలా నడుస్తున్నారంటే ఏ వ్యాధి వచ్చి, ఏ
సార్ మా సాక్ష్యం వినాలి సార్.
sir.
Sir sir
Sir అవును సార్, అవును సార్,
రోగం వచ్చి, ఏ బాధలు వచ్చి వీళ్ళు ఈ విధంగానే నమ్ముతున్నారు తప్ప మనుషుల
sir sir ఒక అతను సార్ సార్
కరెక్టే సార్, కరెక్టే సార్.
వల్ల నమ్మట్లేదు సార్
ఒకసారి
ఒక నిమిషం
చెప్తున్నాను నేను.
గోపి గారి సాక్ష్యము, మీ మీ సాక్ష్యం విన్నాం సార్ మొత్తము గోపి గారు.
సార్, మా సాక్ష్యం కూడా వినండి సార్, ప్లీజ్ ప్లీజ్ సార్, నా సాక్ష్యం వినండి సార్.
ఇప్పుడు గోపి గారు సాక్ష్యం చెప్తాను వినండి. గోపి సార్, మీ సాక్ష్యం చెప్పండి, కంటిన్యూ చేయండి
ఇప్పుడు మా ఆయన మా తమ్ముడు ఒక ఆయన ఉండేవాడు సార్. ఆయనకి ఏమైందంటే చిన్నప్పుడు రైలు యాక్సిడెంట్ అంటే రైలు కింద పడ్డాడు. ఈ చెయ్యి కట్ అయిపోయింది పూర్తిగా, చెయ్యి కట్ అయిపోయింది. అతను అప్పుడు క్రిస్టియన్ మతంలో ఉన్నాడు. ఇది ఇరవై సంవత్సరాల క్రితం జరిగిందిలేండి. అతను క్రిస్టియన్ మతంలో అతను చిన్నప్పుడే అంటే అతను ఇప్పుడు లేడులేండి, చనిపోయాడు.
సార్ సార్ ఓకే,
అయితే అతనికి ఏమైందంటే చెయ్యి తెగిపోయి శాంతం తెగిపోయింది సార్, శాంతం. అయితే రక్షణలో ఉన్నప్పుడు తెగిపోయింది సార్, ఏసైని నమ్ముకునే రక్షణ తెగిపోయింది.
తెగిపోయింది
తర్వాత ఆయన చెయ్యి తెగిపోయింది కదా నేనేం చేస్తానో నాకు చేయలేదని చెప్పి బాధపడతా ఉండేవాడు.
తెగిపోయింది.
రోజు మనోవేదన పడుతుండేవాడు. యేసు ప్రభు ప్రార్థన చేసుకున్నాడు, చెయ్యి మొలవలేదు ఆయనకి. గుణదలు వెళ్ళాడు, మేరీ మాతకు ప్రార్థన చేశాడు, గుణదలు వెళ్ళాడు, అక్కడ ప్రార్థన చేశాడు మేరీ మాతకి, ఆ చెయ్యి అనేది మొలవలా. అయితే తిరుపతి వెంకటేశ్వర స్వామి సార్ వినండి సార్, మధ్యలో మీరు
చెయ్యి కాదు సారు, ఇప్పుడు చెయ్యి మొలుస్తుందా?
సార్. సార్ పూర్తి అవన్నీ ఇవ్వండి సార్.
సార్ ఇందాక మీరు మీరు సాక్ష్యం నా సాక్ష్యం వినరేమో సార్. మా తమ్ముడు ఏం చేశాడంటే పోయి గబగబా వెంకటేశ్వర స్వామిని నమ్ముకుంటే ఆ కొండ మీద పడుకున్నాడు. పొద్దున్నే సరికి కొత్త చేయి మొలిచింది సార్. అసలు నిజంగా మేము అందరం మరాకిల్ అనమాట ఇది. అదేంటి అసలు కొత్త చేయి మొలవటం ఏంది, తెగిపోయిన చేయి మళ్ళీ మొలిచింది, ఆ స్టేజ్కి ఎలా ఉంది అలా ఉంది. వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నాడు, కొండ మీదకి వెళ్ళి ఆ రోజు నిద్రపోయాడు, పొద్దున కల్లా కొత్త చేయి మొలిచింది సార్. అసలు మా అందరికీ చాలా అద్భుతం వేసింది. అప్పుడు నేను కూడా ఇంతకుముందు క్రైస్తవుడిగా ఉండేవాడిని. ఈ సాక్ష్యం చూసి నేను కూడా చేయి మొలవటం ఏందని చెప్పి నేను కూడా
సార్ సార్ అట్లాగే నా సాక్ష్యం కూడా గోపి గారు, గోపి గారు గోపి గారు నా సాక్ష్యం ఏంటంటే నేను క్రైస్తవంలో పుట్టానండి.
వెంకటేశ్వర స్వామిని నమ్ముకో, యేసుక్రీస్తు నుంచి వెంకటేశ్వర స్వామిని నమ్ముకోవడం మొదలు పెట్టానండి.
చిన్నప్పటి నుంచి సండే స్కూల్కి వెళ్ళేవాడిని, సువార్తకి వెళ్ళేవాడిని.
మీ నాన్నగారి పేరండి? మీ నాన్నగారి పేరు
మా నాన్న పేరు జాకోబ్ అండి.
జాకోబ్. అంటే మీరు క్రిస్టియన్స్, ఒరిజినల్ క్రిస్టియన్స్ మీరు.
అంటే మేము పుట్టక ముందు మేము పుట్టక ముందే మా నాన్న వాళ్ళు మతం మారారులేండి. నేను కూడా చిన్నప్పుడు నాకు ఇరవై సంవత్సరాల వరకు నాకు గుడి అంటే ఏందో తెలియదండి. అలాగే చర్చికి వెళ్ళేవాడిని, సువార్తకి వెళ్ళేవాడిని, మా ఫ్రెండ్స్ కూడా కొంతమంది చర్చికి నడిపించేవాడిని.
సూపర్ సార్.
అలాగా మా అక్కకి హెల్త్ బాగాలేదండి. మా అక్కకు హెల్త్ బాగాలేదు, రాను రాను పక్షవాతం లాగా టీబీ లాగా బాగా వీక్నెస్ అయి పడిపోయింది.
అయ్యయ్యో.
తర్వాత నేను తర్వాత నేను ఎన్నోసార్లు చర్చికి తీసుకెళ్ళి ప్రార్థనలు చేయించాను, బాగు కాలేదు. తర్వాత గుణదలకు తీసుకెళ్ళాను, విజయవాడ మేరీమాత దగ్గరికి తీసుకెళ్ళాను, ఇలా అవునండి, ఇలా అన్ని రకాల ప్రార్థనలు చేయించినప్పటికీ కూడా హుబ్లీలో కొంతమంది పాస్టర్లను పిలిపించి కూడా ప్రత్యేకంగా ప్రార్థనలు చేసినప్పటికీ కూడా అసలు ఎంతకీ నయం కాలేదండి.
గుణదల.
ఎందుకో మా ఫ్రెండ్ ఒకరు ఒకసారి మీరు ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని తిరుపతికి వెళ్ళండి, ఏదైనా జరిగిద్దేమో అంటే మాకు అప్పటికి నమ్మకం లేదు. మేము హిందూ దేవుళ్ళు మేము నమ్మమండి, మేము యేసు ప్రభు తప్ప వేరే వాళ్ళు నమ్మే వాళ్ళం కాదు అప్పట్లో. సర్లే ఏంటి ఒక్కసారి చెప్తున్నాను కదా అని చెప్పేసి మేము అలా తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి మాకు నమ్మకమే లేదు, లాస్ట్ ట్రయల్ అన్నమాట, చచ్చే స్టేజ్లో లాస్ట్ ట్రయల్ అన్నమాట. సరే వెళ్దామని చెప్పేసి అలా వెళ్ళి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి దర్శనం చేయించుకున్నామండి. అసలు అద్భుతమైందంటే మొత్తం పక్షవాతం టీబీ మొత్తం పోయి హండ్రెడ్ పర్సెంట్ యాక్టివ్గా ఉంది.
అబ్బా సూపర్ సార్. సార్ సార్ నాకు కూడా మా చెల్లెలది ఒక సాక్ష్యం ఉంది సార్, ఇది కూడా వినండి సార్, చిన్న సాక్ష్యం ఇది కూడా.
ఆగండి ఆగండి, ఇప్పుడు మన సాక్ష్యం అయిపోయింది.
అమ్మ అమ్మ
ఇప్పుడు మీరు ఏమంటారు సార్? ఇప్పుడు మీరు ఏమంటారు మాకు జరిగిన సాక్ష్యాల గురించి మీరు ఏమంటారు?
సార్ సార్ నాది కూడా ఒక చిన్న సాక్ష్యం ఉంది సార్.
ఈ మిరాకిల్స్ సార్, ఇవి ఇవి మిరాకిల్స్ ఇవి.
మా మా చెల్లెలు ఉంది సార్, ఒక ఆమె భర్త పెళ్లి చేసుకుంటే గర్భవతి పది సంవత్సరాల దాకా.
చెప్పండి సార్.
అయితే గుణదలు వెళ్ళి మేరీ మాతకేసిన లంగా జాకెట్లు అవి కూడా తెచ్చి చేసుకుందండి, గుణదలు వెళ్తే పిల్లలు పుడతారేమని చెప్పి. అంటే మేరీకి వాడిన చీర, మేరీకి వాడిన లంగా, మేరీకి వాడిన బట్టలన్నీ తీసుకొచ్చి మా చెల్లెలు కొన్ని సంవత్సరాలు వేసుకు ఒక రెండు మూడు సంవత్సరాలు వేసుకుంది సార్. వాళ్ళు ఏలంపాట్లో పెడితే అవన్నీ తీసుకొచ్చి ఆమె పాపం గర్భవతి కాలేదు సార్. పోయి కొండ మీద వెంకటేశ్వర స్వామిని మొక్కుంది, వెంటనే ఒక మూడు నెలలు ఆమె గర్భవతి అయిపోయింది సార్. నిజంగా సార్ ఇది ఎంత అదృష్టం సార్ చెప్పండి.
గోవింద గోవింద్ అండి, గోవింద గోవింద.
గోవిందా గోవిందా. ఇప్పుడు మేరీ మాత వాడిన చీర కూడా కట్టుకుంది సార్, అయినా గర్భం రాలేదు సార్.
ఇప్పుడు మీరు ఏమంటారండి సార్?
చెప్ప
సార్ ఇప్పుడు మీరు చెప్పండి, మీరు ఏమంటారు మా సాక్ష్యాలు ఏమంటారు?
ఇప్పుడు మీరు చెప్పండి సార్, ఏమంటారు మా సాక్ష్యాలకి? సార్ ఉన్నారా మూర్చపోయారండి?
హలో హలో
సార్ ఉన్నారా మూర్చపోయారా?
హలో లైన్లోనే ఉన్నారు, నేను కట్ చేసి మళ్ళీ ఫోన్ చేస్తాను అయితే.
మళ్ళీ చేయండి సార్ మన సాక్ష్యాలు.
ఇప్పుడు పెట్టేసిందండి, ఇప్పుడు దాకా ఇప్పుడే పెట్టేసిన. వెంకటేశ్వర స్వామి చేసిన అద్భుతాలు చూసి అప్పుడు మేము రాజుగారు, నేను, గోపి గారు మేము అందరం నమ్మామండి హిందూ దేవులను. అప్పటి వరకు మేము నమ్మేవాళ్ళం కాదనమాట. అప్పుడు కూడా మేము చర్చిలోకి వెళ్ళేటోళ్ళము. యేసుప్రభు గోపి గారు అయితే సువార్త ప్రకటించేవాడు. గోపి గారి వల్ల పదహైదు నుంచి ఇరవై మంది క్రిస్టియన్లోకి వచ్చారు హిందుత్వం వదిలేసి అప్పట్లో.
ఆత్మలు ఆత్మలు రక్షించబడ్డాయండి
ఆత్మల ఆత్మల రక్షణ. అట్లాగే ఎప్పుడైతే గోపి గారు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆ అద్భుతాలు కళ్ళారా చూశాడు, వాళ్ళ తమ్ముడికి చెయ్యి మలవడము, వాళ్ళ చెల్లెలకి ప్రెగ్నెన్సీ రావడము, ఈ అద్భుతాలు చూశాడు. అప్పటి నుంచి అతను పూర్తిగా హిందూ దేవులు పూజించడం ప్రారంభించాడు.
సార్ ఒక ఒక నిమిషం సార్, ఒక నిమిషం ఒక నిమిషం.
సార్ చెప్పండి సార్, చెప్పండి చెప్పండి.
అంటే మీరు ఒక మీరు విచ్చలవిడిగా మీరు ఏదైనా చేయ అంటే ఒక మనిషికి సచ్చిన సాక్ష్యాన్ని నన్నే నమ్మలేదంటే మీకు చెప్పినా మీరు నమ్మలేదంటే వేస్ట్ అమ్మా.
సార్. మీరు నమ్మారా లేదు చెప్పండి మా సాక్ష్యం.
ఎందుకంటే కాదండి సార్, ఎవరైనా మనిషికి పక్షవాతం సారు ఒకటి మీరు నమ్మలేదంటే ఇవన్నీ కాదు.
అదేం సార్ చేయి మొలిచిందండి మా వెంకట సార్, వెంకటేశ్వర స్వామిని నమ్ముకుంటే చేయి మొలిచింది సార్, మీరు నమ్మారా లేదా?
ఇంకో విషయం చెప్తాను, మేము మీరు నమ్మిన నమ్మకపోయినా ఒక సత్యాన్ని చెప్పాను, నమ్మలేదని అర్థమైంది కాదు సార్.
సార్ మీరు మేము సార్ ఇప్పుడు కడుపు వచ్చింది సార్ మా చెల్లెలకి, కడుపు వచ్చింది, మీరు నమ్ముతారా నెంబర్ చెప్పండి
మీరు ఇంకో మీకు ఒకటి చెప్పేది నండి, మీరు
గోపి గారు మీరు ఇప్పుడు
ఫస్ట్.
అదే వాడి మీద
సాక్ష్యంగా మీరు
మాట్లాడిస్తారా మరి?
సరే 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 మీరు వెంకటేశ్వర వారిని నమ్ముతున్నారు కదా సార్?
అయితే ఇప్పుడు మీ చెల్లెల చేత మీరు మాట్లాడించగలుగుతారా
ఎన్ని వద్దు సార్, ఎన్ని వద్దు, ఒకటే క్వశ్చన్ అడుగుతాను చెప్పండి.
మా చెల్లెల చేత మాట్లాడిస్తాను సార్, మీరు లైన్లో ఉంటే మా చెల్లెల చేత సార్ మీరు లైన్లో ఉంటే మా చెల్లెల చేత మాట్లాడిస్తాను.
చెప్పండి, ఆగండి సార్, చిన్న క్వశ్చన్ అడుగుతాను చెప్పండి.
మీ అమ్మగారి చేత మీరు మాట్లాడిస్తారా మరి?
నేను యేసు ప్రభు నేను నమ్మిన దేవుడి మీద నేను ఒట్టేసి చెప్తాను, నువ్వు నమ్మిన దేవుడి మీద నువ్వు ఒట్టేసి చెప్తావా సార్?
కాదు సార్, ఇప్పుడు మీ అమ్మగారి చేత మీ అమ్మగారి చేత మీరు మాట్లాడిస్తే నా చెల్లెల చేత నేను మాట్లాడిస్తాను ఇప్పుడు.
సార్ నేను చెప్తాను, ఇంత ఇంత ఎన్నరా అంటే కట్ చేయాలా?
మా చెల్లెల చేత మాట్లాడిస్తా, లైన్లో ఉంటారా?
మీ చెల్లెలు కాదు, మీతోటే మీతోటే మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఎవరు అతని పేరు ఏదో ఉంది ఇప్పుడు ఏదో అన్నారు కదా, ఏదో వెంకటేశ్వర వారి దగ్గర ఏదో జరిగిపోయింది అన్నారు కదా, ఏం పేరు అతని పేరు?
ఓకే సార్, ఓకే ఓకే చెప్పండి సార్, చెప్పండి. ఓం నమో వెంకటేశాయ చెప్పండి సార్. చెయ్యి వచ్చింది సార్, గర్భవతి వచ్చింది మా చెల్లెలకి.
పేరు అతని పేరు ఏదో ఉంది, ఏదో పేరు ఉంది ఇప్పుడు
మా ఎవరి పేరు? మా తమ్ముడి పేరు అండి. చెయ్యి వచ్చింది తమ్ముడి పేరా?
గోపి గోపి కాదు, నేను చెప్పేదినండి, మొలిసిందా చెయ్యి మొలిసిందా?
మరి సార్ మిమ్మల్ని ఏమైనా అడిగామా ఏ సై మీద వస్తే మీకు అమ్మకి జరిగిందని చెప్పి ఏమైనా అడిగామండి?
నేను ఒట్టేస్తానండి, ఇది మాకు పక్షవాతం తగ్గిందని మేము ఒట్టేస్తాం. మా ఊర్లో ఆవిడికి ఇప్పటికీ కూడా మేము సజీవ సాక్ష్యాలు చూపిస్తా, మేము సజీవ సాక్ష్యం చూపిస్తాను సార్.
సార్ సార్ ఒట్లు సార్ నేను చెప్తున్నాను, ఒట్లు వేసిన వాళ్ళందరూ నరకానికి వెళ్తారు సార్. మీరు మేరీ మీద సార్, మేరీ కన్యత్వ మీద ఒట్టేసి చెప్పండి. మీరు మేరీ కన్యా అని మీరు నమ్ముతున్నట్లయితే ఆమె మీద ఒట్టేసి చెప్పండి జరిగిందని.
కన్య క్లియర్గా నేను చెప్తున్నా, ఒట్టేసి చెప్తున్నా.
మరి తర్వాత మొగుడు కాపురం చేయలేదా మేరీతోటి?
ఏమండి నేను చెప్పేదినండి, ఆమె కన్యే
కాదండి, ఇప్పుడు మేరీ కన్య
ఒక నిమిషం సార్, సార్ ఒక నిమిషం సార్, గోపి గారు ఒక నిమిషం అండి, గోపి గారు ఒక నిమిషం అండి,
ఒట్టేసి చెప్తున్నాం మేము, బైబిల్ ఒక క్రిస్టియన్గా చెప్తున్నాం. మీరు హిందువులు కాదు సార్,
మాట్లాడండి మాట్లాడండి
సార్ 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 ఒక నిమిషం సార్.
ఒట్టేసి చెప్పండి. మీకు హిందుత్వం మీద మీకు నమ్మకం ఉంది కదా సార్, మీకు చెప్పేదినండి,
సార్ ఇప్పుడు అశ్లేష గారు వచ్చారు సార్. సార్ అశ్లేష గారు కూడా క్రిస్టియన్లను పుట్టి క్రిస్టియన్లను పెరిగిన వారండి.
ఒకటి చెప్పేదినండి, మా క్రిస్టియన్ గురించి కాదు, మీరు ఇప్పుడు ఒకటి
అశ్లేష గారు ఒక నిమిషం సార్.
చెప్పండి.
అతను పెరిగినప్పటికీ అశ్లేష గారు కూడా అశ్లేష గారి సాక్ష్యం కూడా మీరు వినండి సార్.
సార్, మీ హిందుత్వం మీద మీకు నమ్మకం ఉంది కాబట్టి సార్ నేను చెప్పేది నండి సార్, సార్ మీ
అశ్లేష గారు
చెప్పండి సార్.
హిందుత్వం మీద మీకు నమ్మకం ఉంది, అలా సాక్ష్యాలు జరిగినాయి అన్నప్పుడు మీ భవానీ మాత మీద ఒట్టేసి, వెంకటేశ్వర వారి మీద ఒట్టేసి, ఇది మా ఊరికి చెయ్యి మొలిసింది అనండి ఒక మాట
మీరు క్రిస్టియన్లో పుట్టినప్పుడు మీకు మీ వాళ్ళకి ఎవరికో ఆరోగ్యం బాగలేదు, తర్వాత మీరు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే అప్పుడు ఆరోగ్యం బాగా సెట్ అయిందని మీరు అప్పుడు నాకు చెప్పారు కదా సార్.
సార్. మేము అవన్నీ తిరిగాం సార్, వెంకటేశ్వర వారి
అవునండి అవునండి,
ఆ సాక్ష్యం ఒకసారి చెప్పండి సార్ వీళ్ళకి, ఈ పాస్టర్
దగ్గరికి ఎన్ని సంవత్సరాలు తిరిగిన మాకు
చెప్తారా?
గారికి చెప్పండి
జరగలేదు కాబట్టి క్రైస్తవంలోకి వచ్చాం సార్.
వినండి వినండి వినమనండి, ఆయన ఊరికి అరవమాకండి, వినమనండి.
సార్. సార్ ఒకసారి సాక్ష్యం వినండి సార్.
సాక్షి వింటారా సార్? సార్ వింటారా వినరా అండి?
సార్ వింటున్నాం సార్.
ఏంటంటే సార్, ఒకసారి మేము క్రిస్టియానిటీలో ఉన్నప్పుడు గుర్తుగా ఉండేవాళ్ళం సార్. చిరిగి చిరిగిపోయిన
సార్ ఇది నేను పక్షవాతం తగ్గింది, ఇది ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం జరిగిన సిచ్యువేషన్ సార్. మా చిన్నతనంలో అసలు ఇక్కడికి ఎవరు లేరు సార్ అని మామూలుగా మాట్లాడితే ఆయన ఏమంటాడంటే వెంకటేశ్వర వారి దగ్గరికి
అవునండి తగ్గి అవునండి తగ్గి తగ్గినాయండి.
సార్ మీ సాక్ష్యం విన్నాను సార్, ఒకసారి అశ్లేష సాక్ష్యం
వెళ్ళామండి, అక్కడ వెంకటేశ్వర వారి దగ్గర చెయ్యి ఇరిగిపోయి చెయ్యి
అరే
వినండి సార్.
మొలిచిందని.
వింటారా వినరా మాది?
అది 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 మరి మనిషిని బ్లేమ్ చేయడం కాబట్టి ఏంటి సార్ అది?
కాదు సార్,
మేము చెప్పింది ఏంటంటే, నేను ఇవన్నీ చెప్పలేదు సార్.
మా సాక్షి వినండి సార్, మా సాక్ష్యం వినండి. అయ్యా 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 అయ్యారు
ఎవరో ఒక అతను అమ్మతేజ తప్పు చేశాడు అంటే
సార్. ఆశ్లేష గారు, మా
అయ్యగారు
చిన్న విషయం సార్.
తమ్ముడు చేయమొచ్చింది సార్, మా తమ్ముడు చేయమొచ్చింది సార్ వెంకటేశ్వర స్వామిని నమ్ముకుంటే.
అవును
ఆయన నమ్మట్లేదు,
సార్ అది
సార్.
ఒట్లేయమంటున్నాడు సార్. ఆయన ఏం చెప్పాలి చెప్పండి
సార్ ఎందుకు కొట్టలేదు ఆయనే?
మేము ఒట్టేస్తున్నాం సార్, మాకు జరిగింది కాబట్టి మేము సత్యంగా ఒప్పుకుంటున్నాం సార్.
కొట్టేస్తే వేసుకో అయ్యా, అది నీ నీ కాదు, అది నీ ఇష్టం అయ్యా, నా ఇష్టం అది.
మీరు మీరు మరి మీరు అంత నమ్మకం అన్నప్పుడు మీరు చేసింది అబ అది అబద్ధమైతే గట్ట అబద్ధం అవుద్ది, అది మీకే నష్టం జరుగుద్ది, మాకు జరగదుగా.
అయ్యా
దేవుడు మీరు నమ్మిన దేవుడు వల్ల సత్యం అయితే మీ దేవుడి వల్ల నష్టం జరుగుతుంది.
ఇగో నీ మీద ఒట్టాయి అయితే, నీ మీద ఒట్టు, నీ మీద ఒట్టు చెప్తున్నాం కదా, మేము ఒట్టేసాం.
నా మీద ఒట్టేంటి, మీ దేవుడు వల్ల
అశ్లేష గారు మీరు బైబిల్ మీద ఒకే
అవునయ్యా,
నీ మీద ఒట్టే
చెప్తారు మీరు.
ఏ
చెప్పు, నీ మీద ఒట్టే
అశ్లేష గారు
ఒట్టేసేయండి.
అబద్ధం నీ మీద ఒట్టే చెప్పు.
అశ్లేష గారు మీరు బైబిల్ మీద యేసు మీద ఒకే చెప్పండి అయితే మీరు.
కాదయ్యా,
అసలు బైబిల్ మీద మీకు నమ్మకం లేదు, మీ దేవతల మీద మీకు నమ్మకం ఉంది కాబట్టి ఆ దేవతల మీద ఒట్టి చెప్పండి అంటున్నా.
అవునయ్యా చెప్తున్నా, మా దేవత మీద కంటే మాకు మీ మీద ఇంకా నమ్మకం ఉంది, నీ మీద వేస్తున్నా తప్ప.
ఆ లేదు లేదు, మీకు మీరు అబద్ధం ఆడుతున్నారు కాబట్టి, దేవతలు ఉన్నాయి కాబట్టి మీ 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 దేవుళ్ళ మీద మీకు నమ్మకం ఉంది కాబట్టి ఆ దేవుళ్ళ మీద ఒట్టి చెప్పండి.
ఏం కాదు, నీ మొఖం నీ అబద్ధం ఆడటం నీకెలా తెలుసు? అదే చెప్తున్నాను బాబు నేను, గుర్తుపెట్టుకో. వెంకటేశ్వర అయ్యా అయ్యా నీ సోది మాటలు వినడానికి మేము లేవు.
లేనిపోని ఒట్లేసి లేనిపోని అన్ని చెప్పి మనుషుల్ని క్రిస్టియన్ క్రిస్టియన్ మీరు నమ్మకం, నేను క్రిస్టియన్ వెనకలేసాను, దొంగ పాత్రలు చాలా మంది ఉన్నారు, నేను వెనకూడదని
సరే సార్, ముందు ఆశ్లేష గారు సాక్ష్యం చెప్తారు, సాక్ష్యాన్ని విన్న తర్వాత ఓటేద్దాం, తర్వాత ఓటేయండి.
అయ్యా నా సాక్షి వినయ్యా, అయ్యా నీ నా సాక్షి వినయ్యా బాబు.
నేనేమంటున్నానంటే మీరు తప్పు చేసే వాళ్ళని ఏపారేయండి, చాలా మంచిదే.
ఓ క్రైస్తవుడా, ఓ క్రైస్తవుడా విను, ఓ క్రైస్తవుడా విను,
కానీ నేను అలాగనే నేను అంటున్నా, అలాగనే
ఆశ్లేష గారు మీ సాక్ష్యం చెప్పండి.
క్రైస్తవుడా విను.
ఒక చెట్టుకి చెట్టు ఒక చెట్టు
ఆశ్లేష గారు మీ సాక్ష్యం చెప్పండి సార్, వింటాము. ఆశ్లేష గారు మీరు మీరు చెప్పండి సార్, మేము వింటాం, చెప్పండి సార్, చెప్పండి
అరే ఈ పిచ్చోడు వినట్లేదు కదా, ఈ పిచ్చోడు వినమను ఫస్ట్. అయ్యా నేను మా మేము క్రిస్టియన్ సార్,
నేను చెప్తాను, మీరు ముగ్గురు కాదు నలుగురైనా సమాధానం చెప్పగలుగుతారా?
మేము వంద మందికి చెప్తా సమాధానం, రమ్ము తిప్పి తీసుకురాను.
మీరు ఒక్కరు నాకు చెప్పండి, వంద మందికి చెప్పినట్టే
అది చెబుతున్నా కదా, నేను వినట్లేదు కదా, పిచ్చోడు కదా నువ్వు, వినట్లేదు కదా.
చెప్పండి. మరి నేను అంటున్నా,
వింటున్నా, చెప్తా విను విను. మేము క్రైస్తవులో ఉండేవాళ్ళం సార్. మా కుటుంబం అంతా మా తాత, మా ముత్తాత, ఆళ్ళ తాత, ఆళ్ళ ముత్తాత, ఇక్కడి నుంచి మాదంతా క్రైస్తవ కుటుంబం సార్. అయితే క్రైస్తవంలో ఉండేటప్పుడు సార్ మేము పందులు పెంచుకునేవాళ్ళం సార్. ఆ పందులతో ఉంటా, ఆ పంది పెంట ఎరుగుతుండేది అక్కడ, దాని మీద ఈగలు తోలుకుంటా, అక్కడే వండుకుంటా, పుల్లలు తెచ్చుకుంటా ఉండేవాళ్ళం సార్.
క్రిస్టియన్ అనేవాడు ఎవడు పందులు పెంచుతారు సార్, మీరు పందులు పెంచుతున్నారు అంటున్నారు, మీరు అక్కడే రాంగ్ ఎక్కువైపోయారు.
అరే ఎందుకు ఎవడు ఎవడు చెప్పాడు నీకు? ఎవడు చెప్పాడా నీకు? నీకు ఎవరు? ఇగో నువ్వు గుద్దు మూసుకొని ఇంటా వినవా లౌడాగా, నీ అమ్మని దెంగ బేవసనా కొడక చెప్తుంటే వినవారా లంజా కొడక?
ఇప్పుడు ఎవడు హిందువు ఎవడు క్రైస్తవుడు ఇప్పుడు అర్థమైపోతుందా?
అరే గుద్దమోయి లంజా కొడక, నీ అమ్మని దెంగ బేవసనా కొడక చెబుతుంటే వినకుండా చెబుతున్నావు
సార్. సార్ తిట్టకుండా మన సాక్ష్యం చెప్పండి సార్, తిట్టకుండా మన సాక్ష్యం చెప్పండి
క్రిస్టియన్
కాదు సార్,
సార్, మన సాక్ష్యం
నేనా
కాదు సార్, ఈ లంజా
చెప్పండి విందాం
నేను క్రిస్టియన్ ఒరిజినల్ హిందువా?
కొడక మధ్యలో అరే అరే
ఇప్పుడు ఎవరు తిడుతున్నారు ముందు?
సార్.
అరే లంజా కొడక ఇను చెప్పింది, మధ్యలో డిస్టర్బ్ చేయకు.
సార్ బాబు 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 వినయ్యా బాబు, బాబు నువ్వు
అదే ఇప్పుడు ఎవరు తిడుతున్నారు?
అరే ఇనరా లంజా కొడక,
వినాలి, నువ్వు వినాలి, సాక్ష్యం వినాలి, మా కడుపు పంటిపోద్ది మరి. నువ్వు మా సాక్ష్యం మీ సాక్ష్యం విన్నాం కదా
కాదు, ఒకరిని మంచి చెప్తా ఉంటే మంచి అనేది నువ్వు
అరే నువ్వు ఎందుకు, అరే నువ్వు వా వాకుండా ఇనరా బాబు.
బాబు, నీ నీ సాక్ష్యం విన్నావు, నీ సాక్ష్యం విన్నాం కదా.
వింటున్నావా, మంచి నేను చెప్తున్నా నువ్వు వింటున్నావా?
బాగా
నేను చెప్తున్నా
అరే ఇను,
ఒక నిమిషం లైన్ సైలెంట్గా ఉండు, సైలెంట్గా
ఇను, నేను
అరే లంజా
ఉండు
తిట్టట్లేదు.
కొడక ఇనరా ముందు, క్రైస్తవ లంజా కొడక ఇను, నీ అమ్మ
నీకులాగా నేను ఇప్పుడు ఎవడు ఎవడు మొత్తం మాదిగా మాట్లాడుతున్నాడు.
సార్. మీ సాక్ష్యం చెప్పండి.
బేవసనా కొడక.
ఆశ్లేష గారు పందులు పెంచారు, ఏమైంది సార్ తర్వాత?
సార్ మేము పందులు పెంచుకునేవాళ్ళం సార్, మేము పందులు
తిట్టినంత మాత్రాన నేను తిట్టున్నానని కాదు, నేను
ఓకే
పెంచుకుంటా అక్కడ
చెప్పేది
సూ సూపర్ సార్.
అక్కడ పందులు పెంచుకుంటా అక్కడే అక్కడే వండుకుంటా అక్కడే తినుకుంటా పొరలాడుకుంటూ ఉండేవాళ్ళం సార్.
నేను చెప్పేది నువ్వు నేను చెప్పేది వినండి. మీరు తిట్టినంత మాత్రాన వేస్ట్గా మీ మీ
సార్ మేరీ విగ్రహం పెట్ట,
బట్టలు కూడా ఉండేవి కాదు సార్ మాకు, కరెక్ట్ తొడుక్కోవడానికి
విశ్వాసాన్ని అసత్యంగా
మేరీ బొమ్మ.
బట్టలు కూడా ఉండేవి కాదు సార్, తినడానికి
మీరు నేను
Super sir,
బట్టలు
చెప్పేది వినండి, అసత్యంగా
super sir, super.
తినడానికి తిండి కూడా ఉండేవి కాదు సార్ మేము క్రైస్తవంలో ఉన్నప్పుడు.
మాట్లాడుకోవడం తప్ప మీరు పెద్ద మనుషులు అంటున్నారు, యూట్యూబ్ ఛానల్ ఛానల్ రన్ చేస్తున్నారు అంటున్నారు.
అరే గుద్ద మూసుకొని ఇండ్రా లంజా కొడక, ఊరకు వాగుతున్నా ఎందుకురా నీ అమ్మని దెంగ బేవసనా కొడక ఇను, నీ అమ్మ.
అరే కొద్దిగా నేను చెప్పేది కొద్దిగా నీకు మేము అన్ని చెప్తున్నాం.
అరే లంజా కొడక వినరా నోరు మూసుకొని, నీ అమ్మని దెంగ బేవసనా కొడక ఇను.
నువ్వు అమ్మ పుట్టినోడు అయితే అమ్మని అమ్మ వాల్యూ చేసినోడు పోయి హిందుత్వంలో అమ్మ వాల్యూ చేసినోడు అమ్మని ఎందుకు చేసుకుంటావురా?
అరే లంజా కొడక ఇనరా ఫస్ట్ నువ్వు, నీ అమ్మని దెంగ బేవసనా కొడక సోది లంజా కొడక ఇను, నీ అమ్మ పూకల నా మడ్డ లంజా కొడక ఇంటానికి ఏం గుద్దునప్పురా నీకు చెప్తుంటే లంజా కొడక. గోపి గారు
పెట్టేశాడండి, పెట్టేసాడు.
సార్ మళ్ళీ కలపండి సార్, మళ్ళీ కలపండి, సాక్ష్యం వినాల్సిందే, ఆశ్లేష గారి సాక్ష్యం వినాల్సిందే వాడు ఈరోజు.
కలుపు కలుపు నేనా మధ్యలో దూరుతున్నాడు సార్ వాడు.
వాడు చెప్పింది సొల్లినాడు కానీ మన సొల్లినాడు వాడు.
మేము చెప్పేది విన్నాడా?
సార్ ఇప్పుడు మా తమ్ముడు చేయమల్సింది సార్, నమ్మడండి నమ్మడంటాడేందండి వాడు?
నాకు ఆతులు పట్టింది సార్ దూరటం తర్వాత.
సార్ అశ్లేష గారి సాక్ష్యం మొత్తం వినండి సార్. ఆ తర్వాత మీరు ఎవరి మీద
సార్ సార్ వినండి సార్, ప్లీజ్ ప్లీజ్
మీరు
ఒట్టు అన్న
సార్,
తాడుతున్నారు,
ఒక్క నిమిషం ఆగండి.
సార్
అరే వినాలి నువ్వు, నువ్వు
తిడుతున్నారు, మీరు
వినాలి సార్ ప్లీజ్, రిక్వెస్ట్
వినాలిరా, నీ సొల్లి పుక్కల సాక్ష్యం మేము
అశ్లేష గారు మీరు
చేస్తున్నాం
వినాలి.
మంచిగా మాట్లాడండి సార్,
రిక్వెస్ట్
అరే
మీరు తిట్టద్దు.
చేస్తున్నాం రిక్వెస్ట్ చేస్తున్నాం
నేను మంచి సార్, వాడు మధ్యలో దూరకుండా వినమనండి సార్ వాడిని.
తిట్లు తిట్టుకుంటూ మాట్లాడతానంటే
సార్, రిక్వెస్ట్ చేస్తున్నాం సార్,
సార్ వాడిని సార్ ఆ పందిగాడిని నువ్వు మధ్యలో దూరకుండా
అవసరం లేదు
సార్ రిక్వెస్ట్ చేస్తున్నాం రిక్వెస్ట్ చేస్తున్నాం వినండి సార్ ప్లీజ్, రిక్వెస్ట్ చేస్తున్నాం వినండి వినండి సార్ ప్లీజ్, రిక్వెస్ట్ చేస్తున్నాం ప్లీజ్ ప్లీజ్.
వినమనండి వాడిని, పందిగాడిని. విను, వినరా బాబు ఫస్ట్ విను తర్వాత.
మాట్లాడండి మాట్లాడండి సార్. అయితే పందులు పెంచారు సార్, తర్వాత
అయితే సార్ మేము పందులు పెంచుకుంటా ఆ పందులతో పాటు సహజీవనం చేస్తా వాటి మీద ఉండేటువంటి ఈగలు తోలుకుంటా మేము కష్టపడి మా నాయనమ్మ పక్కన పొలంకి వెళ్ళేసేసి అక్కడ ఉండే చెత్త చెదారం చిన్న చిన్న కట్టెలు అవి ఏరుకొని వచ్చి వంట వండేది సార్. వంట వండుతుంటే తింటూ ఉండేవాళ్ళం సార్. అట్లా ఆ తింటున్న టైంలో మా బలం సార్, బలం సార్, బలం సార్, చాలా బలం sir అది.
ఆ పంది పెంట పొలానికి వేసేవాళ్ళు బలం కదండి, వేసేవాళ్ళు అది కూడా. Okay super sir.
అవి అమ్ముతుండేవాళ్ళం కూడా సార్. వేరే పందులు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు మా దగ్గరకు వచ్చి మాకు ఒక కేజీ పంది పెంట కావాలంటే ఆ పంది పెంట కూడా మేము అమ్ముతుండేవాళ్ళం. దాంతో డబ్బులు వచ్చేది సార్.
సార్, ఇదంతా వేస్ట్. మీరు చెప్పేదంతా వేస్ట్ వద్దు.
అరే ఇంద్రా ఎరిపోక, అరే లంజోడు తిను
మీరు చెప్పేది
Sir sir
నువ్వు, నీ మధ్యలో ఎందుకు
సార్, ఒకటి
sir sir మీరు సైలెంట్గా
దూరుతున్నావు రా నీ అమ్మ దెంగ.
ఒకటి చెప్తానని ఒకటి చెప్తున్నారు, ఇది
ఉండండి సార్, సాక్ష్యం వినండి సార్.
అరే ఇంద్రా లంజా కొడుక నీ అమ్మ విను.
వేస్ట్ వద్దు. నిజమేం దేవుడో చెప్పండి.
సార్ సార్ చెప్పండి సార్, మీ సాక్ష్యం చెప్పండి సార్, బాగుంది
తిట్లు తిడుతున్నాం.
అవునరా నువ్వు వినాలి ఫస్ట్, గుద్ద మూసుకొని నేను నోరు నువ్వు చెవిలే నేను
సార్. సార్ వింటాడు సార్ ఆయన,
తర్వాత అశ్లేష గారు మీరు
మాట్లాడుతుంటే నీ చెవిలో వినపడాలి నీకు.
ఆయన ఏసై లాగా.
తర్వాత పాస్టర్ గారు చెప్పే సాక్ష్యం మీరు కూడా వినాలి, పాస్టర్ చెప్పే సాక్ష్యం మీరు కూడా వినాలి,
ఓకే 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 సార్ చెప్పండి.
వింటా వింటా సార్, వింటా
గోపి గారు మీరు కూడా వినాలి, ఓకేనా?
వింటాను సార్, చెప్పండి చెప్పండి.
సార్. అయితే సార్ అయితే సార్ మాకు దొరుకుతుంది కాదు సార్ తింటానికి.
ఓకే, ఇప్పుడు ఫస్ట్ పెట్టేసి పెట్టేసి పెట్టేసి.
మళ్ళీ మళ్ళీ కలపండి మళ్ళీ కలపండి, మస్తు ఎంజాయ్ అయింది.
కలపండి కలపండి అండి.